నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Anusha Vakati village vlogs. ఇవాళ ఉదయాన్నే లేచి పొలానికి వచ్చామండి. రాగానే ఇక్కడ చూసారా, నిన్నే నార తీశారు. కొంగలైతే బాగా వాలిపోతున్నాయి. మొదలే పైరు ఇంకా పడిపోయేసరికి కొంగలు ఇంకా తొక్కేస్తుండే, ఇంకెలా అండి. ఇంకా మా వారు టపాస్ అయితే కాలుస్తున్నాడు. ఆ శబ్దానికన్నా భయపడి దూరంగా వెళ్ళిపోతాయండి. ఇవాళైతే కలుపు తీద్దామని అయితే వచ్చామండి. మా వారైతే నాతో ఒక మాట కూడా చెప్పలేదు ముందు రోజు నైటు. ఇంకా మార్నింగ్ లేచి చెప్పేసరికి పిల్లలైతే నిద్రపోతున్నారు. ఇంకా పని అయితే చేసేసేలేండి, ఇంట్లో అంట్లు పని, అలాగే ఇల్లు వాకిళ్ళు ఊడ్చడం అవి. పిల్లలు నిద్రపోతునేసరికి ఒక మాట అయితే మా అత్తమ్మకైతే చెప్పేసి అయితే మేమైతే పొలానికైతే వచ్చామండి. నేను సద్దానానికి కూడా ఏమీ అయితే ఉంచలేదు. మార్నింగ్ లేచి వంట అయితే చేసేద్దాము తొందరగా అని ఉద్దేశంతో. ఇంకా మా వారు ఇటు చెప్పేసరికి వస్తూ వస్తూ దారిలో అయితే టిఫిన్ అయితే కట్టించుకొని అయితే వచ్చేసామండి. ఇంకా మేము వచ్చి కైలోకి దిగేసరికి టైం 6:30 అయిపోయింది. ఇంకా 6:30కి దిగి కలుపు అయితే తీయడం స్టార్ట్ చేసాము. నాకైతే కలుపు తీయడం ఫస్ట్లో అయితే రాదండి. ఇప్పుడు ఈ మధ్య అయితే అలవాటు అయిందిలేండి, ఇప్పుడైతే తీస్తున్నాను బాగానే. అయినా నేను ఎక్కడ తప్పిస్తున్నానని మా వారైతే వచ్చి నా సాల్లో కూడా చూస్తూ అంటాడు. వీలైనంత వరకు ఎండ రాకముందే ఈ కలుపు అనేది కంప్లీట్ అయిపోవాలి, లేకపోతే ఎండ వస్తే మనకేనండి ఇబ్బంది. ఇంకా చూసారా, ఇలాగా గడ్డి గాబ అయితే ఉంటుంది. మామూలుగా తక్కువగా ఉంటే తొందరగా అయిపోద్దండి, అదే ఎక్కువగా ఉంటే టైం అయితే పడుతుంది. కలుపును బట్టి ఉంటుందండి మనం తీసేది. పైరు అనేది మామూలుగా గడ్డి కంటే ఎక్కువ నూగుగా ఉంటుంది. అందుకే ఎప్పుడన్నా కలుపు తీసేటప్పుడు చొక్కా వేసుకొని తీసుకుంటే ఏ ఇబ్బంది అయితే ఉండదు. ఇంక ఇక్కడ చూసారా, కొంచెం పచ్చ పచ్చగా పాచితో పాటు కనిపిస్తుంది కదా, చిన్న చిన్న ఆకుల్లాగా, అలాంటివి ఉంటే ఎక్కువైతే కలుపు అయితే రాదంట. ఇదిగోండి ఇక్కడ నేను తీస్తున్నాను కదా, ఇదే కలుపు. ఇది తుంగండి. ఇలాగ తుంగ, అలాగే ఊదర, అలాగే గడ్డి గాబా ఉంటుంది. ఇవే తీయాలి. నేనైతే తుంగ అలాగే గడ్డి గాబా అయితే ఈజీగా అయితే తీసేస్తాను. కొంచెం ఊదరైతేనండి నాకు కష్టము. ఊదరకి పైరుకైతే కొంచెం తేడా అయితే తెలియదు. అలాంటివి మిస్ చేస్తుంటే మా వారైతే తీస్తాడండి. అందుకే నా సాల్లో కూడా చూస్తుంటాడు. నాకైతే ఈ పైరు సేద్యం పెద్ద తెలియదండి.
మా నాన్న వాళ్ళైతే ఎక్కువ ఆకుకూరలు, కూరగాయలు ఇలాంటివే పండించేది. నేను చదువుకుంటున్నా కూడా మా నాన్న వాళ్ళతో పొలానికైతే వెళ్ళేదండి అప్పుడప్పుడు. ఆకుకూరలు అవి పెరికేది, అలాగే కాయగూరలు అవి కోసేదండి. ఇంకా ఇంటికి తెస్తారు కదా ఆకుకూర, గోంగూర మూటలో, అవైతే గుంజాలి. గుంజి మళ్ళీ మార్కెట్కి మూటలకైతే వేయాలండి. ఈ పనుల్లో అయితే నేను సాయంగా ఉండేది, కానీ ఈ కలుపులు అలాగే ఈ పైరు సేద్యాలు అయితే మనకు తెలియదు. మా నాన్న ఒకే మాట చెప్పేదండి, అన్ని పనులు నేర్చుకోవాలి, కాలం ఎలా ఉంటుందో తెలియదు కదా, కాలానికి తగ్గట్టు మనం నడుచుకోవాలని అయితే చెప్పేదండి. ఇంకా చదువుతో పాటు అన్ని పనులు నేర్చుకుంటే తప్పేముంది. ఇంకా అలా నేర్చుకున్నానండి పనులు కొంచెం. నాకైతే ఇలాగా సేద్యం పనులు చేయడం కూడా ఇష్టమేనండి. ఎందుకంటే చల్లని వాతావరణంలో మన పని మనం చేసుకుంటే తప్పేముంది. ఇంకా నేను కూడా మా వారికి కొంచెం సాయంగా ఉంటున్నాను కదా, అదేనండి కొంచెం వేడి నీళ్ళకి మంచినీళ్ళు తోడైనట్టు ఏదో కొంచెం సాయంగా ఉంటున్నానండి, అంతేను. ఇక్కడ చూసారా అండి, మా పక్కకై వాళ్ళు కూడా కలుపు అయితే తీస్తున్నారు. వీళ్ళంతా కూలోళ్ళండి. వీళ్ళకి కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి పొలము, ఆ కూలోళ్ళు అయితే వేసారు. మొత్తం పని ఒక రోజు అయిపోవాలి కదా, అందుకని అండి. మా కలుపు అయితే అయిపోయిందండి. కరెక్ట్గా 3 అవర్స్ 6:30కి వంగాము, 9:30 కల్లా అయిపోయింది. ఇంకా మా పక్క కైలో మోటార్ ఆడుతుంటే అక్కడికి వచ్చామండి. నేనైతే వచ్చేటప్పుడే ఇంటి దగ్గరే గొలుసులు, మెట్లు అవన్నీ తీసేసి అయితే వచ్చాను. బురద పని కదండి చేసేది, బురదలో మెట్లు అవి పోయితే మళ్ళీ ఎతకడం కష్టము, అసలు దొరకవండి. ఇలాగే నేనైతే మర్చిపోయితే వస్తుంటే మా అత్తమ్మ అయితే చెప్పింది, ఏమి తీయకుండానే వెళ్ళిపోతున్నావు, అక్కడికి వెళ్తే మళ్ళీ పోతాయమ్మా అని అయితే చెప్పింది. అప్పుడు గుర్తొచ్చిందండి నాకు. అన్నీ అయితే తీసేసి అత్తమ్మ చేతికే ఇచ్చేసి వచ్చేసాను. ఇంకా ఇదంతా బురద కదండి, ఒకసారి అయితే నీట్గా అయితే కడిగేసుకొని వెళ్ళి టిఫిన్ అయితే తిందామని మోటార్ దగ్గరికి అయితే వచ్చామండి. ఈ మోటార్ నీళ్ళు చాలా అంటే చాలా చల్లగా ఉంటాయి, తాకే కొద్దీ తాగాలనిపిస్తుంటాయండి. మొత్తానికి ఎండ రాకముందే కలుపు అయితే కంప్లీట్ చేసేసాము. ఇంక ఈ బాటిల్ నిండా అయితే వాటర్ పట్టుకొని వెళ్ళి టిఫిన్ అయితే వచ్చేటప్పుడు తెచ్చాము కదా, ఇంకా అదైతే తినేసి ఇంటికైతే బయలుదేరుతామని అయితే అనుకుంటున్నాము. మామూలుగా అయితే ఇంకెంతసేపు ఉన్నా ఏం కాదండి చేల్లో, కానీ ఇంటికాడ పిల్లలు ఎదురు చూస్తున్నారు కదా, వెళ్ళైతే వంట అయితే చేయాలి. వంట అయితే ఇంకా చేయలేదండి నేను. మార్నింగ్ లేచి ఇంట్లో పని అయితే చేస్తుంటే మా వారు పిలవంగానైతే వచ్చేసాను కదా.
ఇంక ఇంటికి వెళ్ళి అయితే వంట అయితే చేయాలి. ఈ పచ్చని వాతావరణంలో ఇలా టిఫిన్ తింటుంటే చాలా బాగుందండి. మామూలుగా టిఫిన్ కంటే సద్దన్నం అయితే ఇంకా బాగుంటుంది. నేను చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళతో ఇలాగే పొలానికి వెళ్తే అమ్మమ్మ వాళ్ళు కూడా ఇలాగే పనులు చేసి సద్దన్నం అయితే తినేదండి. నాకు ఆ రోజులైతే ఒకసారిగా అయితే గుర్తొస్తున్నాయి. మేము ఇంటికి వచ్చేసరికి పిల్లలైతే లేచి స్నానాలు చేసేసి వాళ్ళ నాన్నమ్మ టిఫిన్ పెట్టిందంట, తినేసి ఇద్దరు ఆడుకుంటా ఉండారండి. ఇంకా మేము వచ్చేసరికి బండి శబ్దం విని ఇద్దరు పరిగిస్తూ అయితే వచ్చేసారు బయటికి. ఇంకా వచ్చి మా పెద్దోడైతే అడుగుతా అన్నాడు, మమ్మీ ఎక్కడికి వెళ్ళావు నువ్వు, ఎక్కడికి వెళ్ళావు నువ్వు అని. చేల్లోకి వెళ్ళావంటే ఏం నన్ను తీసుకెళ్ళలేదని ఒకే మాట అడుగుతున్నాడండి వాడు. ఇంకా మధ్యాహ్నం అయితే ఆకుకూర అయితే తీసి వలిచి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుండాను. అదే మధ్యాహ్నానికైతే తాలింపు అయితే చేసేసాను. అలాగే పెరుగు, ఆవకాయ, నిన్న పెట్టిన రసం ఉండేయండి, ఇవైతే సరిపోతాయని అవైతే వేసుకొని అయితే తిన్నాము. ఇంకా కాసేపు పడుకొని రెస్ట్ చేసుకునేసరికి సాయంత్రం లేచి పని చేసుకోవచ్చులే అని కాసేపు అయితే పడుకొని అయితే రెస్ట్ అయితే తీసుకున్నానండి. ఈ లోపల మా నాన్న ఫోన్ చేశాడు, చేపలు ఉన్నాయి అబ్బిని పంపిస్తావమ్మా అని అయితే ఫోన్ చేశాడు. మామూలుగా అయితే మా నాన్న తెస్తాడండి. మా నాన్నకి ఎప్పుడన్నా పని పడినప్పుడు ఫోన్ చేస్తాడు. మా ఊరు అమ్మ వాళ్ళ ఊరు దగ్గరే కాబట్టి మా వారైతే వెళ్ళేసి ఆ చేపలు అయితే తీసుకొని బయట అయితే క్లీనింగ్ చేయించుకొని అయితే వచ్చాడండి. ఇంకా రాగానే ఒకసారి అయితే ఉప్పేసి నీట్గా అయితే కడిగేసాను. ఇంకా ఉప్పు, పసుపు, అలాగే కారం తగినంత వేసి చేయి పెట్టుకుండానే నీట్గా అయితే కదిపేసానండి. ఇంకా కదిపేసి అలాగే చింతపండు బాగా నాననిచ్చి తర్వాత రసం ఎక్స్ట్రాక్ట్ అయితే తీసి అయితే కూరలు అయితే వేస్తున్నానండి. ఈ చేపల కూరకి ఉప్పు, కారం, అలాగే పులుపు తగినంత ఉంటేనే బాగుంటుంది. ఇంకా నేను ఎప్పుడన్నా కానీ కూరగాయలు అయితే ఇక్కడే కట్ చేస్తానండి. ఇక్కడ కొంచెం నీట్గా క్లాత్ అయితే పెట్టి తుడిచేసి మళ్ళీ తడి క్లాత్ పెట్టి ఒకసారి అయితే తుడిచేసానండి. ఇంకా కావాల్సిన కూరగాయలు ఒక టమాటో, ఒక ఆనియన్, అలాగే మామిడికాయ, పచ్చిమిర్చి అయితే ఒక 4 ఘాట్లు పెట్టేసుకుంటే కూర అయితే మంచి టేస్ట్గా ఉంటుందండి. అందుకే అవి కావాల్సినవి అయితే తరుక్కుంటున్నాను.
చేపల కూర ప్రాసెస్ వీడియో కూడా మన ఛానల్లో ఉందండి, ఎవరన్నా చూడాలనుకుంటే చూడండి. ఈ వీడియోలో అయితే ఇంక నేను డీటెయిల్గా అయితే చెప్పదలుచుకోవట్లేదు, ఇంకా మామూలు ప్రాసెసే కదా, తెలిసిందే కదా. ఇంకా ఈ వీడియో చూశారు కదండి, ఈ వీడియోలో గ్రీనరీ ఎలా అనిపించింది, అలాగే నేను చేసిన కంటెంట్ ఎలాగుందో కూడా ఒక మాటలో కమెంట్ రూపంలో చెప్పండి, నేను తెలుసుకుంటాను. ఇంకా ఏమన్నా మార్పులు చేర్పులు ఏమన్నా చేసుకోవాలన్నా చేసుకొని ఇంకొంచెం మంచిగా వీడియోస్ చేసేదానికైతే ట్రై చేస్తానండి. ఈ వీడియో అయితే ఎలాగుందో కమెంట్ చేసి అయితే చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోబాకండి. ఇంకా నేను ఒక పక్క అయితే కూర చేస్తాను, ఇంకో పక్క అయితే అన్నం అయితే వంచేసాను. ఇంకా తిరగమాత పెట్టేశానండి. తిరగమాత పెట్టేసి అయితే ఆనియన్స్ ఫ్రై ఎంత బాగా అవుతాయో కర్రీ టేస్ట్ కూడా అంత బాగుంటుందండి చేపల కూర. ఎప్పుడన్నా కానీ ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అవ్వాలండి. అలాగే మనం తాలింపు పెడతాం కదా, ఆ తాలింపులో కొంచెం మెంతులు, జీలకర్ర అనేవి యాడ్ చేస్తే టేస్ట్ అనేది ఇంకొంచెం యాడ్ అవుతుందండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ అసలు లైకే చేయట్లేదండి. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మీరిచ్చే ఒక లైక్ వల్ల నా వీడియో ఇంకొంచెం మందికి రీచ్ అవుతుంది. అలా రీచ్ అయితే నేను కూడా ఇంకొంచెం వీడియోస్ చేయగలుగుతాను. మీకు నచ్చితేనే లైక్ చేయండి. చేపల కూర మాత్రం చాలా అంటే చాలా బాగుండిందండి. కారం ఎక్కువ కాదు, తక్కువ కాదు, కరెక్ట్గా ఎంత వేయాలో అంతే వేసాను. టేస్ట్ మాత్రం సూపర్ ఉండింది. ఇంకా జనండి, ఇది అటో ఇటో ఒక కాల్ కేజీ పైనే ఉంటుంది. ఇంక ఈ జనంతా మామూలుగా వేస్తే కూర అంతా చెల్లా చెదురైపోద్ది. ఇంకా ఫ్రై చేసినా పిల్లలు పెద్ద తినరు అని ఒక క్లాత్లో అయితే ఇలా కట్టి కూరలు అయితే వేసేస్తున్నానండి. మా చిన్నప్పటి నుంచి మా అమ్మమ్మ ఇలాగే చేసేది, మా అమ్మ ఇలాగే చేసేది. అలాగే నేను కూడా ఒక క్లాత్లో అయితే జనం మూట కట్టి ఇలా అయితే వేసేసాను. లాస్ట్లో కొంచెం మెంతుల పొడి, అలాగే పచ్చిమిర్చి, అలాగే మామిడికాయ ముక్కలు ఇవన్నీ సగం ఉడికిపోయిన తర్వాత వేస్తే బాగుంటుందండి. ఇంక ఈ వీడియో ఇంతేనండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.